కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎందుకున్నాయి అంటే శేరిలింగంపల్లిలో కాంగ్రెస్ కార్యకర్తల రూపంలో మనం అందరం ఒకటైనందుకు ఆహా ఉత్సాహంగా ఉంది. దురదృష్టం ఇంకో ఆనందం ఏంటంటే శేరిలింగంపల్లి ముఖ బిందువై జగదీష్ అన్న, జయపాల్ అన్న, రఘునందన్ అన్న ఈ ఈ ధర్నా ప్రోగ్రామ్ ని జగదీష్ అన్న ముందుకు తీసుకెళ్లడం చాలా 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 ఎనర్జైజ్ ఉంది. అదృష్టం కూడా ఇలాంటి నాయకత్వం మన శేరిలింగంపల్లిలో ఉండడం, పార్టీ కోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధం అన్న రూపంలో ముందుకు రావడం, అందుకు మనం మన నాయకత్వం మన కార్యకర్తల కోసం ఒకసారి చప్పట్లు కొట్టుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే అక్కడ మన కార్యకర్త వెంకటేష్ గారి శ్రద్ధాంజలి ఉంది. ఆ ఫోటోను చూస్తూ ఉంటే నన్నే చూస్తున్నట్టుంది. దానికి ఆయన కాంట్రిబ్యూట్ చేసిన కాంగ్రెస్ పార్టీకి తన రూపంలో సేవ అందించిన వెంకటేష్ కి శ్రద్ధాంజలి. వాళ్ళ ఫ్యామిలీతో మేము యాజ్ ఏ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా వాళ్ళ కుటుంబం పట్ల ఆ పెయిన్ ని మేము భరిస్తున్నాము. So God bless, let him have peace. Next ఇప్పుడు సబ్జెక్ట్ వద్దాం. సబ్జెక్ట్ ఏంటంటే స్పీకర్ కోసము ఓ ఎమ్మెల్యే. మనం ఇక్కడ స్పీకర్ ఓ ఎమ్మెల్యే రూపంలోనే చూద్దాం. వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందో, లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎంత మోసపూరితమైన మాటలు మాట్లాడుతుందో, వాళ్ళ నాయకులు కేసీఆర్ నుంచి హరీష్ రావు, కేటీఆర్ గారు వరకు సమర్థనతో పాటు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఓ ఎమ్మెల్యే గారు స్పీకర్ ని మనం ఇద్దరం సమానం అంటారు. ఎలా సమానం? డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో మీరు ఎలా సమానం అవుతారు స్పీకర్ కి? ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఏకమవ్వడానికి రీజన్ ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని చిన్నాభిన్నం చేయాలన్న ఇంకో కోణంలో ఆలోచిస్తున్న బీఆర్ఎస్ కార్యకర్తలకి, లీడర్లకి ఇదో హెచ్చరిక. మేము ప్రజల ముందు మా విన్నపం పెడుతున్నాము. విన్నపం ఏంది తెలుసా? దురదృష్టం ఏంటంటే సూర్యాపేట్ కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయించుకోవాల్సిన విషయం. ఇక్కడ మీరు ఎన్నికై పంపించిన ఓ ఎమ్మెల్యే గారు స్పీకర్ కి గౌరవంగా మాట్లాడకపోవడం ఇది దురదృష్టము. తెలంగాణ సమాజంలో మేము కాంగ్రెస్ కార్యకర్తగా ఉండి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది విషయం అయితే ఇది విషయం అయితే మన కాంగ్రెస్ కార్యకర్తలకు బాధ్యత ఒకటి ఉంది. మనం మేము అక్కడ సీఎం గారి నుంచి గ్రౌండ్ స్థాయి వరకు డివిజన్ అధ్యక్షులు కావచ్చు, మన రెస్పెక్టెడ్ లీడర్ జగదీశ్వర్ గౌడ్ కావచ్చు, జయపాల్ అన్న కావచ్చు, రఘునందన్ అన్న గారు, మనం చేయాల్సిన కార్యకర్త మనం చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళైతే డెమోక్రసీని కిల్ చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రజాస్వామ్యం లేకుండా మాకు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తామన్న కోణంలో అబద్ధాల చిట్టా చదువుతున్నారు. దాని ప్రాసెస్ లో ఏమవుతుందంటే మా గవర్నమెంట్ ఏదైతే సమసమాజం, పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తుందో, మహిళా శక్తిని ముందుంచాలని పనిచేస్తుందో, రాబోయే తరానికి అద్భుతమైన రాష్ట్రం ఇవ్వాలన్న కోణంలో పనిచేస్తుందో, ఆర్థికంగా వీకున్న రాష్ట్రంలో బడ్జెట్ వైట్ పేపర్ రూపంలో పెట్టి మేము ప్రజా సంక్షేమం కోసమై సిద్ధమని మా సీఎం ఏకధాటిగా పోరాటం చేస్తూ ఉంటే అపోజిషన్ లీడర్ అయిన కేసీఆర్ గారు అసెంబ్లీలో ఉండరు, అదొక దిగ్గౌరవం. ఇలాంటి బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి అనుకుంటే గుణపాఠం రూపంలో మనమందరం కాంగ్రెస్ కార్యకర్తలు ఎలా ఎలా చెప్పాలంటే ఇరవై ఇరవై లక్షల కోట్లు ఈ రాష్ట్ర ప్రజానికానికి, రైతాంగానికి ఈ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. దేశవ్యాప్తంగా ఎక్కడుంది సత్తా? ఇది కాంగ్రెస్ గవర్నమెంటే చేయగలదు సత్తా. ఇది ఇందిరా సశక్తీకరణ అని మహిళలకు క్యాంటీన్లు కట్టి ఇస్తుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కి జీరో వడ్డీతో మేము రుణం లేకుండా కోటి రూపాయలు అందియడానికి సిద్ధమంటున్నాము. మనం ఇది మాట్లాడాల్సింది. డబుల్ బెడ్రూమ్ అంటున్నాము, ఇందిరమ్మ ఇల్లు అంటున్నాము. ఇది మా మా చిత్తశుద్ధి దేశ రక్షణకై తెలంగాణ నవనిర్మాణ.